ఏపీలో మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దాదాపు నూట అరవై ఉమ్మడి అభ్యర్థులు నూట అరవై నాలుగు సీట్లతో కూడా ఘన విజయం సాధించిన పరిస్థితి చూసాం. అయితే వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో అరాచకాలను ఎండగట్టి వైసీపీ నేతలందరూ కూడా దౌర్జన్యాలు చేస్తున్న ప్రజలు కూడా ఏ ఒక్కరు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా బయటకు రాని పరిస్థితి. అయితే ఎన్నికల సమయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సైలెంట్ గా తమ ఓటుల ద్వారా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారనుకోవచ్చు. అయితే టీడీపీ సీనియర్ నాయకులు పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అయితే శ్రీనివాసరెడ్డి గారిని అడుగుతారు, సార్ ఎన్నికలు ఎలా జరిగాయి, విజయ ఈ విజయంపై మీరు ఏమంటారు?
ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డే జరిగాయి. అది అందరికీ తెలిసినటువంటి. చాలామంది జగన్మోహన్ రెడ్డి వర్సెస్ తెలుగుదేశం అనుకుంటారు, కానీ అతను చేసుకున్న తప్పిదము, అతను రాజకీయానికి పనికి రాడు అని చెప్పేదానికి నిదర్శనము. అతను ఒక బిజినెస్ మ్యాన్గా అయితే పనికొస్తాడు కానీ రాజకీయాలకి పనికిరాడు. ఒక ఎమ్మెల్యేని మాట్లాడినాడు, ప్రజాస్వామ్యంలో నలుగురు చెప్పే మాట విందామనేటువంటి ఆతృత, ఆ ధోరణి అతనిలో కనిపించలేదు. కాబట్టి ప్రజలు ఎత్తి కుదేసి గుమ్మడికాయని పగలగొట్టినట్టు పగలగొట్టేసేసి నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశానికి కట్టబెట్టడం జరిగింది. ఉమ్మడి ఎన్డీఏ వాళ్ళకి అందరూ కూడా ఎన్డీఏ వాళ్ళల్లో ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన కానీ అందరూ కూడా మిత్రులు, మా తెలుగుదేశం మిత్రులతో కూడా కలిసి ముందుకు నడిచిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక రాక్షస పాలన నుంచి విముక్తి కలిగింది. ఇలాంటి పాలన ఉంటే దేశం, రాష్ట్రము అన్నిటికీ ఎఫెక్ట్. ఈరోజు రాష్ట్రము ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ వెనక్కిపోయింది. ఈరోజు మేము బీజేపీతో కలిసి ముందుకు నడిచి దాన్ని ముందుకు నడిపించాలనేటువంటి బాబు గారి యొక్క విజన్తో నడవాలనేటువంటి ఉద్దేశంతోనే ముందుకు నడుస్తున్నాం. అందుకని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని తిరిగి ఒక గాడిలో పెట్టుకుంటాము, ఖచ్చితంగా కాపాడుకుంటాము. అది ఒక బాబు అండ్ కాంబినేషన్ వల్ల మాత్రం వీలు పడుతుంది అనేటువంటిది దీని మూలంగా తెలియజేస్తుంది.
సరే, why not one seventy five why not one seventy one కూడా మంత్రులతో మంత్రులు కానీ అట్లా ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి సహా ప్రతి బహిరంగ సభలు కూడా why not one seventy five నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఎందుకు గెలము అనే విధంగా కూడా వాళ్ళు ప్రచారం చేస్తారు. అయితే ఈ రోజు చూస్తున్నాము పదకొండు సీట్లు కూడా వైసీపీ పార్టీ సర్ది పెట్టుకుని పరిస్థితి. అయితే ఓటమి ఏదైతే అంగీకరించ అంగీకరించాల బాధ్యతలు కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఏపీలో ఇప్పటికే ప్రభుత్వం కూడా ఏర్పడలేదు, ఏపీ బీహార్గా తయారైపోయింది. వైసీ టీడీపీ నేతలు వైసీపీ నేతలు ఇళ్లపై దాడులు చేస్తున్నారు, రౌడీలు చేస్తున్నారని నిన్న గవర్నర్ కూడా ఒక లెటర్ రాయడం ఉంది. దీని మీద చెప్తారు.
Why not one seventy five పిచ్చోడు మాట్లాడే మాట్లాడేవి. అపోజిషన్ పార్టీ ఉన్నప్పుడు మనం చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపినప్పుడు వాటిని సరిదిద్దుకునేటువంటి ఆలోచనలోకి మనం వెళితేనే ఆ పాలన సవ్యంగా నడుస్తుంది. మొత్తం అదే అపోజిషన్ లేకుండా చేస్తాం, బయట తరివేస్తాం అంటే అది పిచ్చోడు చేసే పనులు ఇట్టే ఉంటాయి. అందుకే ఇట్టే ఈ విధంగా గుమ్మడికాయ బాలుకుంటాడు బాలుకుంటాడు. ఇప్పుడే కదా ప్రభుత్వం ఇంతవరకు ప్రమాణ స్వీకారం కూడా పదకొండవ తేదీ పన్నెండవ తేదీ అనుకుంటున్నాము. అవన్నీ కూడా జరగాలి. ఇంతలేకే మేమేదో రౌడీజం చేసాం అలాంటి సంస్కృతి మాకు లేదు. అలాంటి సంస్కృతి మేము ఎవరన్నా ముందుకు వచ్చినా కూడా దాన్ని అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకో. మా లోకేష్ బాబు కూడా క్లియర్గా చెప్పాడు, మేము రెడ్ బుక్లో చేసి రాసి పెట్టినటువంటి రాతలు వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి క్రమశిక్షణాపరమైనటువంటి శిక్షలు ఉంటాయే కానీ పిచ్చి పనులు చేయము అనేటువంటిది ఆయన చెప్పడం జరిగింది. దానికి ఏదో అక్కడక్కడ తన్నుకుంటున్నారని చెప్పని అవన్నీ మాకు అంటగట్టి మాకు మధ్య నెత్తి రుద్ది ఈ ఈ బుద్ధి మార్చుకోమని జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు బుద్ధి మార్చుకొని ఇప్పుడైనా సరే పార్టీని వైండప్ చేసేసి వెళ్ళిపోతే బాగుంటుంది అనేటువంటిది మా మాట.
కొంతమంది వైసీపీ నాయకులు కూడా ఏదైతే ఉందో నూట అరవై నాలుగు సీట్లు టీడీపీకి వచ్చాయో ఇది మాకు అనుమానం ఉంది, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు అనే విధంగా కూడా కొంతమంది మీడియాతో కూడా మాట్లా వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. దీని మీద
అంతకుముందు మీకు నూట యాభై ఒక సీట్ వచ్చింది కదా, మరి అప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామని అన్నావా? ఏం మాట్లాడుతున్నారండి ఇవన్నీ? ఊరికే నోటికి ఎలా వస్తే అలా మాట్లాడేసే వ్యక్తి రాజకీయవేత్త అనుకోడు. అందుకే ఆ బూతులు తిట్టి ఆ విధంగా కొడాలి నాని కాడి నుంచి వల్లభనేని వంశీ కాడి నుంచి ఈరోజు అందరి యొక్క ఆవేశానికి ఆతృతకి వాళ్ళకి బలి కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లా ఉండదు.
విజయవాడలో ప్రధాన పార్టీ టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏదైతే ఆ రోజు అయితే ఒక మంది ఒక ఎమ్మెల్యే పార్టీ కార్యాలయం లేకొచ్చి ఏదైతే ఆ పార్టీ కార్యాలయాన్ని కానీ ఆ వైసీపీ నేతలందరూ కూడా పార్టీ కార్యాలయం ధ్వంసం చేసిన పరిస్థితి. విజయవాడలో జరిగిన ఈ పార్టీ కార్యాలయం ధ్వంసం చేసినా ఆ రోజు అయితే పోలీసులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు ఈ రోజు ప్రభుత్వం ఏర్పడక ముందే టీడీపీ నేతలు వైసీపీ నేతలపై దాడులు చేస్తున్నారు అని ఈ రోజు చెప్తున్నారు. పోలీసులు కూడా వైసీపీ వైసీపీ నాయకులపై టీడీపీ నేతలు దాడులు చేస్తుంటే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, పట్టించుకోవట్లేదు. అందుకని అంటే ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రజెంట్, ఆయన ఏదన్నా ఉంటే ఈ సమస్యలను కూడా ఆయన చూడాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా డీజీపీకి చెప్పాల్సిన పరిస్థితి ఉంటే గవర్నర్కే జగన్మోహన్ రెడ్డి లెటర్ ఎందుకు రాసినారు అనుకుంటున్నారు?
గవర్నర్కి రాసి కాపాడండి, బీహార్ లాగా అయిపోతుంది. బీహార్ లాంటి పునాది వేసింది నువ్వు కదయ్యా బాబు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని మంగళగిరిలో సర్వనాశనం చేసి పార్టీ ఆఫీస్ మీద పంపించినటువంటి నువ్వేను. ఆ బుద్ధా వెంకన్న వాళ్ళు పోతే ఆ ఆ ఏరియాలో తన్నబోతే వాళ్ళందరూ కార్లతో కూడా పగలగొడితే పరిగెత్తిన బయటకు వచ్చినటువంటి సన్నివేశం. వాళ్ళందరూ పట్టాభిని పాపం పాపం ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆడవాళ్ళందరూ భయపెట్టి తీసుకొని వచ్చి గందరగోళం చేసినటువంటి సన్నివేశం. త్రిబుల్ ఆర్ గారిని అబ్బా కొట్టాడా ఏం కొట్టాడా అని చెప్పి చెప్పి చూపిస్తూ ఉంటే మీరు అందరూ చూశారు. కానీ అలాంటి సన్నివేశాలు చేసేటువంటి డాక్టర్లను చంపింది కానీ చాలా మంది ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంది. ఈ పాపం అతనికి తగలాలన్నా, అలాంటి వ్యక్తిని ఎన్నుకున్నటువంటి దానికి ప్రజలకు తగలాలా అనేటువంటిది అర్థం చేసుకో. కాబట్టి ఆయన ఏదో డీజీపీకి లెటర్, గవర్నర్కి లెటర్ రాసినంత మాత్రాన అది నిజం కాదు. కాకపోతే వాడికి అలా అలాంటి అలవాటు ఉంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రికి ఖచ్చితంగా దాన్ని కూడా వదిలేసుకొని మంచి బుద్ధి ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ జైల్లో ఉండి శేష జీవితాన్ని గడుపుతాడని కోరుకుంటున్నాను.
సరే, ఈరోజు ఈనాడు సంస్థల అధినేత ఏదైతే ఉందో దా రాష్ట్రంలో కూడా దేశవ్యాప్తంగా కూడా ఈనాడు సంస్థతో పాటు అటు ఎన్నో వ్యాపార సంస్థలు చేసిన రామోజీరావు గారు కూడా ఈరోజు అకాల మరణం జరిగింది.
రామోజీరావు ఎంతో మందికి ఉపాధిని కల్పించి ఈనాడు సంస్థల్ని స్థాపించి డిజిటల్ మీడియాని అభివృద్ధి చేసి అతనికి దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి సంస్థలని వ్యవస్థల్ని బాగా పెంచి ఎంతోమందిని పైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అన్ని భాషల్లో కూడా డిజిటల్ మీడియా, తమిళ, కన్నడ మొత్తం ఇంచుమించు పద్నాలుగు భాషలు పదిహేను భాషల వరకు విస్తరించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి మీద చాలామంది ఏదేదో చేసి ఉండవల్లి లాంటి వాళ్ళు అభియోగాలు చేశారు. ఇవన్నీ కూడా తప్పు అనేటువంటిది రుజువు అవుతూ వచ్చింది. కానీ ఇలాంటి వ్యక్తి చనిపోవడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. మా పార్టీకి కూడా మంచి లోటు అనేటువంటి, తీరని లోటు అనేటువంటిది మా అభిప్రాయం. మేము ఇందుకు సంతాపం తెలియజేస్తూ నమస్కారం.
సో నెల్లూరు జిల్లాలో ఎప్పుడు లేదు, దాదాపు ముప్పై సంవత్సరాలు టైంలో కూడా టీడీపీ పార్టీకి పదికి పది సీట్లు రాలేదు, ఇంత మెజారిటీ ఇంత మెజారిటీ కూడా రాలేదు. అంటే నెల్లూరు సిటీలో చూస్తాం, నెల్లూరు దాదాపు ముప్పై సంవత్సరాలు కూడా టీడీపీ అధిక టీడీపీ పార్టీ అభ్యర్థి ఎప్పుడూ లేదు. ఈరోజు టీడీపీ పార్టీ అభ్యర్థి సిటీలో విజయం సాధించారు. అలాగే నెల్లూరు జిల్లాతో పాటు కూడా పదికి పది సీట్లు టీడీపీ గెలిచింది. దీని
నెల్లూరు వాళ్ళు చాలా స్మార్ట్ అండి. ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎక్కడ ఉండినా కూడా తనదైన స్టైల్లో తను వాళ్ళు వాళ్ళ ప్రతిభని నిరూపించుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు అని అంటేనే ఒక బ్రాండ్. సపోజ్ నెల్లూరు వాళ్ళు వెళ్ళి శ్రీకాకుళము, విజయనగరము నీ కూడా ఒక తిప్పు తిప్పగలిగాము అని అంటే ఇంకా నెల్లూరు వాళ్ళని ఒక ఆదర్శంగా తీసుకుంటారని ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ, ఒక గాలి, ఒక చెడ్డ పేరు అనేటువంటి దానికి నిదర్శనం మనకు కనబడుతుంది కళ్ళ ముందు. ఒక చెడ్డ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా ఆ పేరు మన ఈ ఓటర్ రూపంలో ఈ పదికి పది సీట్లు గెలిచినటువంటి దాన్ని బట్టి మనం నిర్ధారించుకోవచ్చు అని తెలియజేస్తున్నాం.
శ్రీనివాసరెడ్డి గారు ఒకటే మా చెప్పారు, ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో కూడా ఐదు సంవత్సరాలు కూడా చేసిన అరాచకాలు, దాడులు, ఈ దాడులే టీడీపీ పార్టీని కూడా గెలిపించాయి. అయితే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు అని అందరూ అనుకున్నారు, కానీ లే కాదు, అది కాదు, జ- జగన్మోహన్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఐదు సంవత్సరాల పాలన చేశారో ఆ పాలనలో తప్పిదాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఆ గమనించారు కాబట్టే ఈరోజు టీడీపీ ఉమ్మడి టీడీపీ పార్టీ కూడా అం- అభ్యర్థులు కూడా భారీ మెజార్టీతో గెలిపించిన పరిస్థితి కూడా ఉంది. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో ఎన్ఎల్ఆర్ చిన్న నెల్లూరు.